మన ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి సార్ గారికి, మన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ అన్న గారికి, సీనియర్ నాయకులు మనోహర్ అన్న గారికి, వెంకట నరసింహారెడ్డి గారికి, స్థానిక జెడ్పీటీసీలు ముదాం సీనన్న గారికి, కిష్టన్న గారికి, ఎంపీపీ గారికి, నార్సింగి ఎంపీపీ గారికి, నార్సింగి వైస్ ఎంపీపీ గారికి, సీనియర్ నాయకులకు, మన స్థానిక సర్పంచ్లకు, వివిధ మన గ్రామాల నుంచి చేసిన ఎంపీటీసీలకు, గ్రామ అధ్యక్షులకు, బూత్ కమిటీ సభ్యులకు, బూత్ అధ్యక్షులకు, విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు ఏదో ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి, ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయనే మనం ఏదో జోష్ రావాలి, ఏదో కావాలని కాదు. మన టీఆర్ఎస్ కార్యకర్తలల్లా నేను చూస్తున్నా కదా, చిన్నప్పుడు ఉండే, నేను ఇంటర్ ఉంటుండే 2001లో ఇంటర్ చదువుతుండే, అప్పటి నుంచి చూస్తున్నాం. అప్పుడు మన ప్రభుత్వం ఏది 2001లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏది ఉంటుండే ఒక్కసారి చెప్పురే. కాంగ్రెస్ ఉండే, టీడీపీ ఒకటి ముందు ఒకట్ల టీడీపీ ఉండే, టీడీపీ నుండి కేసీఆర్ రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీని పెట్టిండు, అవునా కదా? 2004 తర్వాత కాంగ్రెస్ వచ్చింది గవర్నమెంట్, అవునా? మనకు తెలంగాణ ఇస్తామంటే కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకొని తెలంగాణ కోసమని ఉమ్మడిగా పోటీ చేసినాం, 28 స్థానాలు గెలిచినాం. ఎన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, ఎక్కడ స్టేట్ల సెంట్రల్ ఏది ఉండే కాంగ్రెస్ ఉండే. మన గల్లీలో కూడా ఈడ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండే, ముత్యంరెడ్డి గారు ఉండే, ఆయనకు మంత్రి పదవి కూడా ఉండే, అవునా కదా? అట్లాంటి పరిస్థితులలో మనమంతా పోతుందా లేదా? నీళ్ళు వస్తున్నాయా? నేను మొన్న చూసిన సిద్దిపేట నుంచి వస్తుంటే చెగుంట మన భూపల్లి దాటి బోనాలు దాటి అనుకున్నా, బండి మీద మోటార్లు కట్టుకొని పోతున్నారు, అవునా కదా? మోటార్లు కాలిపోతున్నాయా? సబ్ స్టేషన్లు కాలిపోతున్నాయా? సరే మన సబ్ మీటర్లు కాలిపోతున్నాయా? ఈ పరిస్థితి ఎప్పుడు వచ్చింది? తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండేనా? నాణ్యమైన విద్యుత్ ఇచ్చుకున్నాం, అవునా కదా? మల్లన్న సాగర్ కానీ కాళేశ్వరం కానీ మనకి నీళ్లు తెచ్చుకున్నాం, సాగునీళ్ళు తాగునీళ్ళు తెచ్చుకున్నాం. ఒక 26 ఏమో సోషల్ మీడియా ఒక ఛానల్ని పెట్టి కొన్ని ఛానల్ పదే పదే టీఆర్ఎస్ పైన ఒక వ్యతిరేకత, ఒక అభద్రతా భావాన్ని క్రియేట్ చేసి తెలంగాణలో బాబు టీఆర్ఎస్ ఏదో దోసుకుంటుంది, ఏదో అవుతుంది అని ప్రజల్ని మభ్యపెట్టి కాంగ్రెస్ గెలిచింది, అవునా కదా? ఎందుకంటే ఈ మధ్య ముహూర్తాలు మంచిగా లేవంట, 15 ఆగస్టు దాటితే ముహూర్తం వస్తుందని పంతులు చెప్పినట్టుండు. ఎందుకు? ఈ ఎంపీ ఎన్నికలు గడపడానికి, ఎంపీ ఎన్నికల్లో ఓట్ల కోసం కాంగ్రెస్ ఆడుతున్న ఒక డ్రామా, అవునా కాదా? ఏం చేసిర్రు? పబ్లిక్ కూడా ఏం ఆలోచించారు? అరే అవతలోడు ఏమో చెప్తుండు. ఇంతకుముందు మనకైంది బై ఎలక్షన్స్ కంటే ముందు బీజేపీ రఘునందన్ రావు గారు ఎన్ని హామీలు ఇచ్చారు మనకు?
ఎన్ని హామీ ఇచ్చారు? ఎన్నో పనులు చేసినాం. టీఆర్ఎస్ ప్రభుత్వం నానున్నప్పుడు, లింగన్ ఉన్నప్పుడు ఎన్నో పనులు చేసినాం. చేసినామా లేదా? ప్రతి ఊర్లో 2014కు ముందు, 2014 తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినాక మార్పు అనేది కనబడ్డదా? మంచినీళ్ళు కానీ, సాగునీళ్ళు కానీ, సీసీలు కానీ, డ్రైన్లు కానీ ఇచ్చిండు. ఏమైనాయి, ఎన్నైనాయి? ఒక్కసారి ఆలోచన చేయండి. అందరికీ తెలుసు ఇవన్నీ. కానీ మనం ఏం చేయాలి? ప్రజలల్లో చర్చ పెట్టాలి. మీరే, మేము కాదు, మేము వస్తాం ఈ మీటింగ్ మీద మాట్లాడిపోతాం. రేపు పొద్దున ఊర్లలో దావత్ ఉందో, ఏదో సంఘం కాడ ఓపెనింగో ఇంకేదో అంటే వచ్చి మైక్ పట్టుకుని 5 నిమిషాలు మాట్లాడి 10 నిమిషాలు మీతో మాట్లాడి వెళ్ళిపోతాం మేము. కానీ మీరు కషీర్ల కాడ, హోటళ్ళ కాడ, జెండా గద్దెల కాడ చర్చ పెట్టాలి. బీజేపీ ఏం చేసింది, ఉప ఎన్నికలలో ఏం మాట ఇచ్చింది, మరి నెరవేర్చిర్రా లేదా, ఎవరిని గెలిపిస్తే బాగుంటుంది? ఎంపీ అభ్యర్థులు ముగ్గురు ఉన్నారు. నీలం మధు గారు మన పార్టీలో ఉండే, 2-3 పార్టీలు మారారు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పోయిండు నిలబడ్డారు. మరి వెంకటరామరెడ్డి సార్ ఏంది, నీలం మధు ఏంది, రఘునందన్ రావు గారు ఏంది, ఎవరేంది, ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఎవరు గెలిస్తే మనకు పని చేయగలుగుతారు అని ఒక చర్చ పెట్టాలి. వెంకటరామరెడ్డి సార్కి ప్రభుత్వం నడిపిన గవర్నెన్స్ అనుభవం ఉన్నది, సీనియర్ వ్యక్తి, మంచి మంచి వ్యక్తి, వ్యక్తిగతంగా కూడా ఇద్దరు ఆడపిల్లల్ని దత్తత తీసుకుని చదివిపించి ప్రయోగాలు చేసిన వ్యక్తి. ఇట్లా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఎవరు న్యాయం, ఎవరు గెలిస్తే బాగుంటుంది అని ఒక చర్చ మీరు కంపల్సరీ కషీర్ల కాడ, జెండా గద్దెల కాడ పెట్టండి. మొన్న రేపు ఏమున్నదే శ్రీరామనవమి కదా. ప్రభాకర్ అన్న ప్రతిసారి శ్రీరామనవమి మీ ఊర్లో పూజలు చేపిస్తావు కదా, 20 ఏళ్ళ నుంచి నడుస్తుంది కదా. ఎంతనే 24 సంవత్సరాల నుంచి ప్రతిసారి ప్రభాకర్ అన్న భార్యతో వచ్చి మన పోతారం గ్రామంలో పూజలు ప్రతి ఏడాది చేపిస్తాడు. మా చిట్టాపూర్లో నేను బేసిక్గా నాన్న కమ్యూనిస్టే తెలుసు, నాన్న విప్లవోద్యమాల నుంచి వచ్చిండు. నేను కూడా దేవుణ్ణి కొంత నమ్ముతా, నానంతా కాదు కొంత నమ్ముతా. మా ఊరి ప్రజల కోరిక మేరకు మా ఊరు వాళ్ళు ఏమడిగారు, మేము శివుని గుడి కట్టుకుంటామన్నారు. మా ఊర్లో శివుని గుడి నేనే కట్టించిన, నేనే దగ్గరుండి కట్టించినుంటి. ప్రభాకర్ అన్న 25 ఏళ్ళ నుంచి పూజలు ఒకటే కాదు, తుజాల్పూర్ పోయినా మొన్న వాళ్ళ ఇంటి పక్కనే గుడి కట్టి.